డబ్బుంటే ఇండియానే బెటర్, హైదరాబాద్ ముందు న్యూయార్క్ దిగదుడిపే నటి లయ. ఒకప్పుడు ప్రముఖ నటి లయ ప్రస్తుతం అమెరికాలో స్థిరపడినప్పటికీ భారతదేశంపై, ముఖ్యంగా హైదరాబాద్ నగరంపై తనకున్న అభిమానాన్ని వ్యక్తం చేశారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, హైదరాబాద్ అభివృద్ధి చూసి తాను ఎంతగానో ముగ్ధురాలనయ్యానని, ఈ నగరం ముందు న్యూయార్క్ కూడా సరిపోదని ఆమె వ్యాఖ్యానించారు. మంచి జీవన ప్రమాణాలకు సరిపడా ఆర్థిక వనరులుంటే భారతదేశంలో ఉండడమే ఉత్తమని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా లయ మాట్లాడుతూ, ఈసారి ఇండియా వచ్చి హైదరాబాద్ను చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. నగరం ఎంతగా మారిపోయిందంటే ఫ్లైఓవర్లు, ఆకాశ హార్మ్యాలు చూస్తుంటే అద్భుతంగా అనిపిస్తుంది. మా లాస్ ఏంజల్స్లో డౌన్ టౌన్లో 4-5 పాత భవనాల్లో పోలిస్తే హైదరాబాద్ ఎంతో అభివృద్ధి చెందిందని, ఒకరిని మించి ఒకరు మంచి కట్టడాలు నిర్మిస్తున్నారు. తగినంత డబ్బుండి మంచి జీవనశైలి గడపగలిగితే ఇండియా ఎప్పుడూ ఉత్తమమైన ప్రదేశం అనడంలో ఎలాంటి సందేహం లేదని తెలిపారు. అమెరికాలో భారతీయ ఆహారాన్ని, ముఖ్యంగా స్ట్రీట్ ఫుడ్ అయిన పానీపూరి, నిమ్మకాయ సోడా వంటి వాటిని తాను ఎంతగానో మిస్ అవుతున్నానని ఆమె చెప్పుకొచ్చారు. తన వృత్తి జీవితం గురించి ప్రస్తావిస్తూ 2011లో IT ఇంజనీర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించారని లయ తెలిపారు. సంత్యం కంపెనీలో జీఈ క్లయింట్ కోసం పనిచేశానని, ఆ తర్వాత 4 ఏళ్ల విరామం తీసుకుని 2017లో ఒక డ్యాన్స్ స్కూల్ను ప్రారంభించారని చెప్పారు. డ్యాన్స్ స్కూల్ చాలా బాగా నడిచింది. వరుసగా పోటీలు, షోలతో బిజీగా ఉండేవాళ్ళం. కానీ కోవిడ్ కారణంగా పరిస్థితులు మారాయి. ఆన్లైన్ క్లాసులు నిర్వహిస్తున్నప్పటికీ గ్రూప్ డ్యాన్స్లకు అవసరమైన సమన్వయం కుదరడం కష్టంగా ఉండేది. దీంతో యూట్యూబ్లో డ్యాన్స్ వీడియోలు, ఆ తర్వాత షార్ట్స్, రీల్స్ చేయడం మొదలుపెట్టానని ఆమె వివరించారు. నటనకు దూరమైన తర్వాత, ముఖ్యంగా మంచి ఫామ్లో ఉన్నప్పుడే పెళ్లి చేసుకుని వెళ్లడం వల్ల కొంతకాలం ఖాళీగా అనిపించిందని లయ అంగీకరించారు. ఇది చాలా పెద్ద మార్పు. స్థిరపడి తీసుకున్న నిర్ణయమైనా కొన్నిసార్లు ఇప్పుడు నేనేంటి, కేవలం గృహిణినా అనిపించింది. ఆర్థికంగా ఎంత సౌకర్యంగా ఉన్నా ఏదో ఒక పని చేస్తూ చురుగ్గా ఉండడం, సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడం వల్ల కలిగే సంతృప్తి వేరు. డబ్బు సంపాదన కోసమే కాదు, యాక్టివ్గా బిజీగా ఉండాలని, ప్రజల్లో ఒక మార్కు సృష్టించాలని కోరుకుంటానంటూ తన మనసులోని మాటను పంచుకున్నారు లయ.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.